ఓకే ఫ్రెండ్స్, నేనైతే గుడ్లు కూర తెచ్చి ఇదిగోండి కూర అయితే వండాను. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చక్కగా. ఇగోండి గుడ్లు అయితే, గుడ్డు కూడా అసలు ఎక్కడ మనకి పగలకుండా వండాను అనమాట. చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట కూర. ఇగోండి నేనైతే వేసుకొని తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంది, అందరు కొట్టేసింది అనమాట,
అద్దిరిపోయింది ఫ్రెండ్స్.
మీరైతే నేను ఈ కూర ఎలా వండానో ఏంటో అయితే ఫుల్గా అయితే చూసేయండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు ఎవరో కూడా వీడియోని లైక్ చేసి మరీ చూసేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మన రెసిపీ వచ్చి ఇదిగోండి గుడ్లు కోడి అయితే తీసుకొచ్చామన్నమాట. నేనైతే ఇప్పుడు గుడ్లు కోడి అయితే కూర అయితే చేసేస్తాను. చూసారండి చక్కగా ఎంత బాగున్నాయో గుడ్లు అయితే, సూపర్గా ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే నేను ఈ కూర అయితే వండేస్తానండి. ఈ కూర అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం, చాలా బాగా ఇష్టంగా తింటాను అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేసేయండి. స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్లో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈ కూర అనేది మనం మామూలు దాంట్లో వండామంటే అసలు ఉడకదండి అని చెప్పి నేను చిన్న కుక్కర్లో పెట్టుకుంటున్నాను. చక్కగా ఉడికిద్ది. విజిల్స్ కూడా మనం కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలండి, మామూలు చికెన్లా కాదు, కొంచెం గట్టిగా ఉండిద్ది అనమాట కూర. మనం విజిల్స్ కూడా కొంచెం 7-8 విజిల్స్ దాకా పెట్టుకోవాలి కూర కూడా, అందుకని చెప్పి నేను కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నూనె వేసుకున్నానండి కుక్కర్లో. ఒక ఇంచు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఈ రెండు కొంచెం వేగిన తర్వాత ఈ రెండు ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. మనకు ఉల్లిపాయలు అయితే బాగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా వేసుకోవాలండి, మామూలుగా కాదు, బాగా వేసుకోవాలన్నమాట. చక్కగా ఇలా వేగిన తర్వాత టమాటా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది వేగడానికి మనం కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. కొంచెం వేసుకుంటున్నా, మళ్ళీ చాలా కూరలో వేయాలి కదా అని చెప్పి కొంచెమే వేసుకున్నా.
మీరైతే ఈ ఉల్లిపాయలు వేగేలోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మా వీడియో ఇంకా 10 మందికి అయితే వెళ్తుంది. రోజు అడుగుతున్నాను కాదు కానీ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం వేగాలి. ఇలా మనకి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి టమాటా కూడా వేసేసుకోవాలి. నేనైతే చిన్న సైజు టమాటా ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు అది కూడా మనం ఇలా వేసుకోవాలన్నమాట. కొంచెం వేగితే అప్పుడు మనం నెక్స్ట్ ఏం వేయాలో చూసేద్దాం. కొంచెం వేగాలన్నమాట. ఈ ఉల్లిపాయ మనకి ఎంత వేగితే అంత బాగుండిద్ది. మనం ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఈ గుడ్లు అయ్యి అనమాట ఇప్పుడు వేసుకోకూడదు. నీళ్ళు కూడా మనం వేసుకున్న తర్వాత ఈ గుడ్లును ఈ లివర్ వేసుకుందాం. ఈ రెండు అయితే ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయలు మనకి బాగానే మగ్గినాయి చూడండి, చక్కగా ఎర్రగా మగ్గినాయి. నేను నూనె కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. మనకైతే గుడ్ల కూరకి కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోవాలండి. నూనె ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇదైనాక మనం ఫ్రెష్గా ఇదిగోండి నూరుకున్న మసాలా అయితే కొంచెం నేను వాటర్ అయితే వేసుకున్నాను, కొంచెం పలుసుగా వేద్దాం అన్నమాట. చూడండి చక్కగా ఇలా వేస్తే ఏమైందంటే కొంచెం మనకి గ్రేవీ ఎక్కువగా కనిపించింది అనమాట, అందుకని వేసుకున్నాను. చక్కగా ఇది పచ్చి మసాలా కూడా మనకు బాగా వేగాలన్నమాట. కొంచెం ఇప్పుడు పసుపు వేసేసుకుందాం. ఇదిగోండి పసుపు అయితే కొంచెం నేను ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఒక అర స్పూన్ ఉండిద్ది అనమాట. ఇదిగోండి చక్కగా చూసారా, అలా కొంచెం మనం వాటర్ వేసి మసాలా వేసుకుంటే ఇలా గ్రేవీలా వచ్చేసింది. ఇంకొంచెం మనకి వేగిందంటే చక్కగా కూర కూడా మనకి బాగా వచ్చింది అనమాట.
మనం ఈ మసాలా ఎంత బాగా వేపుకుంటే అంత బాగుండిద్దండి చక్కగా. అందుకనే నేను చక్కగా వేపేసుకుంటున్నాను అనమాట. ఇలా కలుపుతా వేపుకున్నామంటే మనకు అడుగు కూడా అస్సలు పట్టదు. ఇగో చూడండి, అసలు అడుగు ఎక్కడ పట్టలేదు అనమాట. అదిగోండి, ఎక్కడ అడుగు పట్టలేదు. ఇలా కలుపుకుంటానే ఉండాలి. ఇప్పుడైతే మనం చక్కగా 3-4 సార్లు కడుక్కున్న అదే గుడ్లు కోడి కూర అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, ఆ గుడ్లు అనేవి మనం వాటర్ వేసుకుంటాం కదండి, ఆ వాటర్ వేసుకున్నప్పుడు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కానీ వేసుకున్నామంటే మనం ఇదిగోండి ఇలా కలుపుతున్నాం కదా, ఇలా కలుపుతున్నప్పుడు ఆ గుడ్డు అనేది మనకి పగిలిపోతుంది. అందుకని మనం జాగ్రత్తగా వండుకోవాలన్నమాట. గుడ్లు అనేవి చూసుకొని మరీ వండుకోవాలి. ఎందుకంటే మనకి ఈ గుడ్లు అయితే అస్సలు దొరకవండి. మా అదృష్టానికి అయితే ఈరోజు అయితే కంపల్సరీ అయితే ఈ గుడ్లు అనేది దొరికినాయి. మామూలుగా అయితే అసలు దొరకవు. కేజీ మనం 300 ఇచ్చి కొనుక్కుందామన్నా గుడ్లు దొరకట్లేదు అసలు. ఇక్కడ చాలా వరకు తీసుకెళ్ళిపోతున్నారు అనమాట అందరూ. ఇవాళ మా అదృష్టానికి దొరికినాయి. ఇదిగోండి చక్కగా ఇలాగా కాసేపు మనం మగ్గించుకోవాలి. ఇదిగోండి సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఇలా వదిలేసామంటే మనం ఉప్పు పసుపు వేసాం కాబట్టి మనకి వాటర్ మొత్తం బయటకు వచ్చేసిద్దండి. ఆ బయటకు వచ్చేసి వాటర్ మొత్తం మనకి ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోయిన తర్వాత మనకి ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుండిద్ది. కాబట్టి మనం కాసేపు 10 నిమిషాలు అయితే వదిలేద్దామండి. ఈలోపు మా వీడియోకి మాత్రం కంపల్సరీగా అయితే ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఏమ్మా ఎందాక వచ్చింది?
ఇప్పుడు మనం ఒక 10 నిమిషాలు ఇలా వదిలేసాం కాబట్టి ఇదిగోండి మనకి నేను వేసిన నూనె అనేది ఇదిగోండి పైకి వస్తుంది. వాటర్ అయితే అస్సలు లేదనమాట.
వాటర్ గ్యాస్ పొయ్యిలోకి వెళ్ళిపోయిందా?
గ్యాస్ వాళ్ళకి ఎందుకు వెళ్ళిద్ది, కూరలోకి ఇంకిపోయింది. సరే, ఇప్పుడైతే మనం చక్కగా కారం వేసేసుకుంటే ఇదిగోండి నేనైతే 2 స్పూన్స్ వేసేసుకుంటున్నాను, ఎక్కువ వేయట్లేదు అనమాట. చక్కగా 2 స్పూన్స్ కారం అయితే.
రాకముందు మంచి కలర్ఫుల్గా వచ్చేసిందండి.
గుడ్లు కోడి కూర ఇంకా చెప్పేదేముంది, సూపర్గా ఉండిద్ది అనమాట. మనం ఇలా వండే తీరుగా వండుకుంటే చక్కగా బాగుండిద్ది. చూసారా కలరు? ఇప్పుడు ఈ గుడ్లు అనమాట వేసేసుకోవాలి మనం. ఇదిగోండి చక్కగా ఇదిగోండి గుండెకాయ కూడా ఇలాగే గుత్తుతోనే వేసేస్తున్నా.
నువ్వు
ఇదిగోండి గుడ్లు నాకు ఇష్టమైన, అబ్బా చాలా చాలా ఇష్టం అనమాట నాకు ఇవి అంటే.
మూడు పెద్ద గుడ్లు, రెండు బుడ్డు బుడ్డు గుడ్ల.
మొత్తం 5 గుడ్లు, 5 గుడ్లు ఒక్కటి ఇసుగా అసలు మాటలు లేవు ఇంకా.
అదే
ఇదిగోండి కొద్దిగా లైట్గా కలుపుకుంటున్నా, ఎక్కువగా కాదు, ఎందుకంటే ఎక్కడ చితుకుతాయని భయం వేస్తుంది నాకైతే. వద్దులేండి, లేకపోతే కలపొద్దు, కానీ చితికిపోయేలాగా ఉన్నాయి. వాటర్ అయితే వేసేస్తుంది. ఇదంతా పైన వాటర్ అయితే కాదండి, మీరు ఒకవేళ వాటర్ అనుకుంటున్నారేమో, అస్సలు వాటర్ అయితే కాదు. నేనైతే నూనె అయితే కొంచెం ఎక్కువగా అయితే వేసుకున్నాను అనమాట. దీంట్లో నూనె ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుండిద్దండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను వాటర్ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. కొత్తిమీర గరం మసాలా అయితే తర్వాత మనం ఉడికిన తర్వాత వేసుకుందాం, ఇప్పుడైతే అవసరం లేదు. చూసారా కూర అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట.
కలపను మళ్ళీ కలుపుకున్నావు ఏంటమ్మా?
ఇప్పుడు నీళ్ళు వేసాక ఏమవుదు, నీళ్ళు వేయకముందు కలిపామనుకో ఆ గుడ్డు అనేది చితికిపోయింది.
ఓహో,
ఇప్పుడు నీళ్ళు వేసామనుకో ఆ గుడ్డుకి మనం గరిటె అస్సలు తగలదు అనమాట.
ఓకే ఓకే.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని కంపల్సరీగా ఒక 8 విజిల్స్ అయితే రావాలండి. ఇది మాత్రం పక్కా
ఏ తక్కువ ఎక్కువ రాకూడదా?
కొంచెం 8 వస్తే పర్ఫెక్ట్గా అయింది అనమాట. ఇదిగోండి నేనైతే విజిల్ కూడా పెట్టేసుకున్నా, 8 విజిల్స్ అయితే రావాలన్నమాట. ఇకేముంది తర్వాత కుమ్మేయడమే ఒకే పని, ఎందుకంటే నాకు ఇష్టమైన గుడ్లు కదా, అందుట్లోనూ చాలా అంటే చాలా ఇష్టం. ఇక తప్పదండి, ఒక పట్టు అయితే పట్టేయాల్సింది ఇవాళ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే 8 విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇక స్టవ్ అయితే నేను ఇదిగోండి ఆఫ్ చేసేసుకుంటున్నా స్టవ్ అయితే. ఇకైతే చక్కగా కుక్ అయిపోయింది అనమాట కూర అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తానే. విజిల్ అయితే పోయిందండి, ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఇప్పుడైతే ఒకసారి స్టవ్ వెలిగించుకొని, ఇందాక మనం కొంచెం ఉప్పేసాం కదా, ఇంకొంచెం పట్టిద్ది. గరం మసాలా. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా ఇదిగోండి గుడ్లు కూడా అసలు పగలలేదు, చక్కగా ఉన్నాయి. ఇప్పుడైతే నాకైతే కొత్తిమీర లేదండి వేస్తానికి, అందుకనే నేను కొత్తిమీర వేయట్లేదు అనమాట. కొంచెం పుదీనా ఉంది ఇంట్లో, పుదీనా అయితే వేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు కొంచెం పుదీనా అయితే వేసేసుకుందాం. చక్కగా ఫ్రెష్గా ఉంది పుదీనా కూడా.
చక్కగా దగ్గరకు వచ్చేసింది కదా కూర కూడా. ఇకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇలాగ మనకి చక్కగా జ్యూసీ జ్యూసీగా అంటేనే బాగుండిద్ది. చూసారా, చక్కగా దగ్గరగా ఉంది కూర అయితే. ఇలా చక్కగా దగ్గరగా ఉంటేనే బాగుండిద్దండి. ఇకైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామా ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రివ్యూ అయితే మనం చెప్పేద్దాం అనమాట. ఇదిగోండి చక్కగా కూర అయితే ఒకసారి చూడండి మీరు, చక్కగా ఎలా ఉందో జ్యూసీ జ్యూసీగా చూడండి.
వావ్.
మనకి గుడ్లు కూడా చూసారా, ఎక్కడ చితకలేదనమాట. మనం ఇప్పుడు నేను ఎలా వండానో అలా వండుకుంటే ఈ గుడ్లు అనేవి అస్సలు పగలవు అనమాట. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో ఏంటో మీకైతే నేను చెప్పేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా దగ్గరగా ఉడికిపోయింది. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇక దీంట్లో అయితే 5 గుడ్లు ఉన్నాయి కదా, నేనైతే 2 వేసేసుకున్నాను. ఇక 3 వాళ్ళు ముగ్గురు తినేస్తారు. ఇప్పుడు నేను ఎలా వండానో అలా వండుకుంటే చక్కగా బాగుండిద్దండి. చూస్తా కూడా చాలా బాగుంది కలర్ఫుల్గా. ఇప్పుడు టేస్ట్ కూడా మీకు చేసి ఎలా ఉందో ఏంటో కూడా చెప్తాను. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి, ఇరగతీసింది అనమాట. నేనైతే ఈ కూరని 8 విజిల్స్ అయితే పెట్టాను కదా, మెత్తగా ఉడికిపోయి చాలా అంటే చాలా బాగుంది. ముక్క కూర చూసారా ఎంత బాగుందో. కూర అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే గుడ్డు తిందాం, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట ఈ గుడ్డు అంటే. సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. మనం వండే తీరుగా వండుకుంటే ఈ గుడ్లు కూర చాలా బాగుండిద్ది అనమాట. మన గ్రేవీ కూడా చాలా బాగుందండి, ఇరగ తీసేసింది అనమాట. గుడ్డు మాత్రం సూపర్గా ఉంది, ఇరక్కొట్టేసింది అనమాట.
లీతా తల్లి దా, నీకు ఇష్టమైన కూర వండాను అనమాట ఇవాళ. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారండి. స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే మా పెద్దమ్మకి అయితే చాలా ఇష్టం అనమాట ఈ కూర అంటే. సూపర్ అంటే సూపర్గా తినిద్ది అనమాట. దాచిన తల్లి. ఇప్పుడైతే టైం చూడండి, 8:25 అయ్యింది. వీళ్ళు వచ్చేసరికి 8 అయితే అయిందనమాట సాయంత్రం నైట్.
Hi friends,
పొద్దున 8:30కి వెళ్ళారంటే నైట్ 8ంటికి అయితే వస్తారండి. ఇప్పుడే వచ్చి ఫ్రెష్ అయ్యి కూర్చుంది. తనకు కూడా గుడ్డు పెడుతున్నాను. ఇక నా వాటాలో అది పెట్టేస్తున్నాను అనమాట. ఎలా ఉందమ్మా?
టేస్ట్ అయితే సూపర్. ఈ కర్రీ అంటే నాకు ప్రాణం అసలు. చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఎలా కుదిరిందో.
చాలా బాగుందండి, నేను చెప్పడం కాదు కానీ ఇరక్కొట్టేసింది కూర మాత్రం చాలా చాలా బాగుంది. చూసారా, ఇప్పుడు నేను తినే విధానం చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది. కూర చూస్తే ఇంకా అర్థమైపోయింది. కూర అసలు అయితే ఇరక్కొట్టేసింది కూర అయితే. ఒకసారి కూర చూడండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సూపర్గా ఉందన్నమాట కూర అయితే. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇదిగోండి పళ్ళెం అయితే ఖాళీ అయితే చేస్తానండి. కూర అయితే అద్దరు కొట్టేసింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అసలు మాటలు అయితే చెప్పలేకపోతున్నాం. కూర అయితే సూపర్ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.
Bye.